శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో జ్యేష్ఠమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి అనగా యోగిని ఏకాదశి యొక్క వ్రతకథ మరియు మహాత్మ్యం ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ కథ బ్రహ్మవైవర్త పురాణంలోనిది. ఒకానొకప్పుడు పాండవులలో పెద్దవాడైనటువంటి ధర్మరాజు శ్రీకృష్ణునితో, మధుసూదన కృష్ణ, జ్యేష్ఠమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి పురాణములో ప్రసిద్ధమైన పేరు ఏమి ఉన్నది? ఆ ఏకాదశికి సంబంధించిన కథ, ఆ ఏకాదశి మహాత్మ్యమును గురించి వినాలని చాలా కుతూహలంగా ఉంది, వివరంగా చెప్పు అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు, ధర్మనందన, వ్రతములన్నింటిలోకి ఉత్తమమైన వ్రతమును గూర్చి నీకు వివరిస్తాను, భక్తి శ్రద్ధలతో విను. ఈ వ్రతము సమస్త పాపములను నశింపచేస్తుంది, భుక్తిని ముక్తిని కూడా ప్రసాదిస్తుంది. జ్యేష్ఠమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి పురాణములలో ప్రసిద్ధమైన పేరు యోగిని. అన్ని ఏకాదశులలాగానే ఈ ఏకాదశి కూడా మహాపాతకములను నశింపచేస్తుంది. సంసార సముద్రంలో మునిగిన వారికి ఈ ఏకాదశి అనాది నుండి వానరూపంగా ఉన్నది. మూడు లోకములలోనూ ఈ వ్రతము మిక్కిలి సారభూతమైనది. ఈ ఏకాదశికి సంబంధించిన సర్వపాపములను పరిహరించు పురాణ ప్రసిద్ధమైన కథ ఒకటి ఉన్నది. అలకానగరానికి ప్రభు కుబేరుడు. అతడు పరమశివభక్తుడు. ఆ యక్షునకు పువ్వులు కోసి తెచ్చేందుకు ఒక పరిచారకుడు ఉన్నాడు. అతని పేరు హేమమాలి. ఆ పూలమాలి భార్య పేరు విశాలాక్షి. ఆమె చాలా అందమైన ఆకారం కలది. ఆమె అందు హేమమాలికి అమితమైన వ్యామోహము ఉన్నందువలన మన్మధునకు వశుడై ఉండేవాడు. ప్రతిరోజు ప్రాతకాలంలో కుబేరుడు శివపూజ చేస్తుంటాడు. ఆ సమయానికి హేమమాలి పువ్వులు అందజేయాలి. ఒక రోజున హేమమాలి తన ప్రియురాలి ముఖారవిందాన్ని చూస్తూ మిక్కిలి వ్యామోహ పీడితుడైనాడు. ఇంటి నుండి కదలలేకపోయాడు. మానస సరోవరం నుండి తెచ్చిన పూలను తీసుకొని కుబేరుని ఇంటికి వెళ్ళడం మానేశాడు. భార్య ప్రేమలో నిమగ్నుడై ఇంటి దగ్గర ఉండిపోయాడు. కుబేరుడు శివమందిరంలో పూజ చేస్తున్నాడు. పువ్వులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నాడు. మధ్యాహ్న సమయమయ్యింది. హేమమాలి తన ఇంటి అందే భార్యతో క్రీడిస్తున్నాడు.
కాలమును అతిక్రమించినందువలన యక్షరాజైన కుబేరునకు మిక్కిలి కోపం వచ్చింది. తన సేవకులతో దుష్టబుద్ధి అయిన హేమమాలి ఎందుకు రాలేదో కారణం తెలుసుకుని రమ్మన్నాడు. మాటిమాటికి సేవకులను హెచ్చరిస్తున్నాడు. సేవకులు కుబేరునితో, హేమమాలి తన ఇంటిలోనే ఉన్నాడు, తన భార్యతో స్వేచ్ఛగా కబుర్లు చెప్తున్నాడు అని హేమమాలి రాకపోవడానికి గల కారణమును వివరించారు. అప్పుడు కుబేరుడు, యక్షులారా, మీరు త్వరగా వెళ్ళి హేమమాలిని ఉన్నవాడిని ఉన్నట్లుగా నా దగ్గరకు తీసుకుని రండి అని ఆజ్ఞాపించాడు. సేవకులు హేమమాలిని పట్టి తీసుకుని వచ్చారు. పూలు తేవలసిన సమయం దాటిపోయింది అనే విషయాన్ని హేమమాలికి తెలుసు కదా. అందువలన భయముతో వణుకుతూ బిత్తర చూపులు చూస్తూ తడబడుతూ కుబేరునికి నమస్కరిస్తూ అతని ఎదుట నిలబడ్డాడు. పుష్పమాలిని చూడగానే కుబేరునికి కోపం మరింత పెరిగింది. కళ్ళు ఎర్రబడ్డాయి. పళ్ళు కొరుకుతూ హేమమాలిని గద్దించాడు. ఒరేయ్ పాపాత్ముడా, దుష్టుడా, దుర్మార్గుడా, నువ్వు దేవదేవుని పనినే నిర్లక్ష్యం చేశావు కనుక బొల్లి కుష్ఠురోగముతో కూడినవాడవై బాధపడు. భార్యతో శాశ్వతంగా వియోగాన్ని పొందు. ఈ అలకాపట్టణమును వదిలిపెట్టి వెళ్ళిపో. నీచమైన ప్రదేశమునకు వెళ్ళు అని శపించాడు. కుబేరుడు ఈ మాటలు అన్న వెంటనే హేమమాలి అలకాపట్టణం నుండి భ్రష్టుడైనాడు. కుష్ఠురోగముతో మిక్కిలి బాధపడుతున్న శరీరాన్ని పొంది మరింత దుఃఖపడుతూ పతనమైనాడు. ఆ పుష్పమాలి మిక్కిలి భయంకరమైన హిమాలయ పర్వత అరణ్యంలో పడ్డాడు. తినడానికి ఆహారం లేదు, తాగడానికి నీళ్లు లేవు, పగటియందు సుఖము లేదు, రాత్రిపూట నిద్రలేదు. మిక్కిలి అలమటిస్తున్నాడు. చెట్ల నీడకు వెళ్తే చలి బాధకి కుష్ఠువ్రణవములు మరింత బాధపెడుతున్నాయి. ఎండలోకి వెళ్తే వేడి తట్టుకోలేక బాధపడేవాడు. అయినా పుష్పమాలి శివపూజకు పువ్వులను కోసి సమర్పించేవాడు కనుక ఆ పుణ్యప్రభావం వలన అతనికి పూర్వజన్మ స్ఫురణ కలిగింది. అతడు మహాపాపము చేసినప్పటికీ, పతనము చెందినప్పటికీ పూర్వజన్మ స్మృతి వలన పశ్చాత్తాపపడుతూ భయంకరమైన అరణ్యములలో అటూ ఇటూ తిరుగుతూ పరమ పవిత్రమైన హిమవత్ పర్వతము చివరికి చేరుకున్నాడు. అక్కడ హేమమాలి మహానిధి మునిశ్రేష్ఠుడైన మార్కండేయ మహర్షిని చూశాడు. మార్కండేయుడు చాలా గొప్పవాడు. ఆయనకు బ్రహ్మదేవుని లెక్క ప్రకారం 7 కల్పముల వరకు ఆయుర్దాయమున్నది. ఆయన ఇప్పటికీ చిరంజీవిగా ఉన్నాడు. ఆ మహర్షి ఆశ్రమము బ్రహ్మదేవుని సభతో సమానంగా ఉన్నది. ఆయన ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నాడు పుష్పమాలి.
పాపకర్మ చేసినవాడు కనుక దూరంగానే నిలబడి మహర్షి యొక్క పాదపద్మములకు నమస్కారములు చేశాడు. మునిశ్రేష్ఠుడు పుష్పమాలిని చూశాడు. కుష్ఠువ్యాధితో బాధపడుతున్నాడని గ్రహించాడు. మహర్షి పరోపకార పరాయణుడు కనుక పుష్పమాలిని దగ్గరకు పిలిచాడు. నీవు ఎందువలన కుష్ఠువ్యాధితో బాధపడుతున్నావు? ఏమి పాపకర్మ చేశావు? ఎందువలన అందరిచే నిందింపబడుచున్నావు అని మహర్షి ప్రశ్నించాడు. మహర్షి ప్రశ్నకు సమాధానంగా పుష్పమాలి, మహాత్మా, నేను యక్షరాజైన కుబేరునికి సేవకుడను. నా పేరు హేమమాలి. ప్రతిరోజు నేను మానస సరోవరం నుండి పూలు కోసుకుని వచ్చి కుబేరుడు చేసుకునే శివపూజ కోసం సమర్పిస్తాను. ఒక రోజున పూలు తీసుకుని వెళ్ళడంలో సమయం మించిపోయింది. నా ధర్మపత్ని యందు మిక్కిలి ఆసక్తిగా సుఖమును అనుభవిస్తూ వ్యాకుల చిత్తముతో ఉన్న కారణంగా సమయానికి పూలను అందించలేకపోయాను. ఆ కారణంగా యక్షరాజు నాపై కోపగించాడు, శపించాడు. నిజంగా జరిగినది ఇంతే అని శాపకారణాన్ని వివరించాడు పుష్పమాలి. అందువలననే నేను కుష్ఠువ్యాధితో బాధపడుతున్నాను అని తన కథను చెప్పాడు మహర్షికి. భార్యతో వియోగాన్ని పొంది బాధపడుతూ మీ ఆశ్రమానికి అదృష్టవశాన చేరుకున్నాను అని అన్నాడు. మహాత్మా, మీ వంటి వారి మనస్సు సహజంగానే ఇతరులకు ఉపకారం చేయడంలో సమర్థత కలిగి ఉంటుంది. నేను పాపము చేశాను అనడంలో సందేహమే లేదు. కానీ ఈ దీనుని ఏదో ఒక విధంగా శిక్షించి సద్గతిని కలుగజేయమని హేమమాలి ప్రార్థించాడు. హేమమాలి ప్రార్థన విన్న మహర్షి అతనితో, నీవు నిజమే చెప్పావు, అబద్ధం చెప్పలేదు. కనుక నీకు శుభమును కలిగించే ఒక వ్రతమును ఉపదేశిస్తాను. ఆ వ్రతమును నీవు ఆచరిస్తే శుభము తప్పక కలుగుతుంది. ఆ వ్రతము ఏమిటంటే, జ్యేష్ఠమాసంలోని కృష్ణపక్షంలో యోగిని అనే పేరుతో ఒక ఏకాదశి వస్తుంది. ఆ రోజున నీవు ఉపవాసముండి జాగరణం చేయు. ఆ వ్రతము యొక్క పుణ్యప్రభావం వలన నీకు కుష్ఠురోగము తప్పకుండా నశిస్తుంది. ఇది ముమ్మాటికి నిజము అని అన్నాడు. మహర్షి చెప్పిన మాటలు విన్న హేమమాలి మిక్కిలి ఆనందించి నేల మీద పడి మహర్షికి సాష్టాంగ నమస్కారం చేశాడు. దయాసముద్రుడైన మహర్షి హేమమాలిని పైకి లేవదీశాడు. దానితో హేమమాలి పరమానంద భరితుడయ్యాడు.
మార్కండేయ మహర్షి ఆదేశాన్ని పాటించి హేమమాలి ఉత్తమమైన యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఆ వ్రత ప్రభావం వలన అతనికి కుష్ఠువ్యాధి నశించింది. అతని శరీరం దివ్యమైన కాంతితో వెలుగొందుతున్నది. మరలా హేమమాలి తన ప్రియురాలితో సంగమాన్ని పొందాడు. ఉత్తమమైన సౌఖ్యములను అనుభవించాడు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ యోగిని ఏకాదశి వైభవం ఇది అని వివరించాడు. ఈ యోగిని ఏకాదశి వ్రతమును ఆచరించిన మానవుడు 88,000 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టినందువలన కలిగే పుణ్యఫలమును పొందుతాడు. ఈ యోగిని వ్రతము మహాపాపములను నశింపచేస్తుంది, మహాపుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఏకాదశి మహాత్మ్యమును విన్నందువలన, చదివినందువలన 1000 గోవులను దానం చేస్తే కలిగే పుణ్యం లభిస్తుంది అని శ్రీకృష్ణుడు ఈ యోగిని ఏకాదశి యొక్క వ్రతకథ మరియు మహాత్మ్యమును ధర్మరాజు యుధిష్ఠిరునకు వివరించాడు. దేవాధిదేవుడైన శ్రీకృష్ణ పరమాత్ముని కృపాకటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ.